Welcome to Mega nine T V. నేను మీ జనని. ఏపీకి డిప్యూటీ సీఎం అయినా పవర్ స్టార్ అయినా ఎప్పుడూ ఓ సామాన్యుడిలానే కనిపిస్తుంటారు Pawan Kalyan. ఆడంబరాలు, హంగామాలకు మొదటి నుంచి చాలా దూరంగా ఉంటారు. డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించినప్పటికీ అదే పద్ధతిని ఆయన ఫాలో అవుతున్నారు. సింప్లిసిటీకి ఆయన నిలువెత్తు రూపం అని అనడంలో ఎలాంటి సందేహం లేదు. అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో నిత్యం వైరల్ అవుతుంటాయి. ఇప్పుడు పవన్ బాటలోనే ఆయన కూతురు ఆద్య కూడా నడుస్తోంది. సింప్లిసిటీలో తండ్రికి తగ్గ తనయ అనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan కూతురు ఆద్య ఆటోలో ప్రయాణిస్తున్న వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. Pawan Kalyan మాజీ భార్య సినీ నటి రేణు దేశాయ్ ఈ వీడియోను తన ఇన్స్టా అకౌంట్ లో పోస్ట్ చేశారు. తల్లి రేణు దేశాయ్తో కలిసి కాశీ యాత్రకు వెళ్ళింది ఆద్య. అక్కడ సింపుల్ గా ఆటో రిక్షాలో ప్రయాణించి అందరి దృష్టిని ఆకర్షించింది. స్టార్ హీరో కూతురైనా కారులో ప్రయాణించే స్టేటస్ ఉన్నా తన తల్లితో కలిసి సింపుల్ గా ఆటోలో జర్నీ చేసింది స్టార్ కిడ్. దీనిని చూసిన అభిమానులు, నెటిజన్లు ఆద్యపై ప్రశంసలు కురిపిస్తున్నారు. సింప్లిసిటీలో తండ్రికి తగ్గ తనయ అంటూ క్రేజీ కమెంట్స్ పెడుతున్నారు. ఆద్య, అకీరాలను ఆడంబరాలు, విలాసాలకు అతీతంగా తల్లి రేణు దేశాయ్ సాధారణంగా పెంచడంపై ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇప్పుడే కాదు, గతంలో బయట కనిపించిన పలు సందర్భాల్లో సింపుల్ గానే కనిపించింది ఆద్య. ఆ మధ్య స్వాతంత్ర వేడుకలు, తిరుమల పర్యటనలోనూ తండ్రితో కలిసి కనిపించింది ఆద్య. పవర్ స్టార్ కూతురు, డిప్యూటీ సీఎం డాటర్ అన్న దర్పం ఎక్కడా కనిపించలేదు. ఇప్పుడు కూడా కాశీ యాత్రలో సింపుల్ గా ఆటోలో జర్నీ చేసి వార్తల్లో నిలిచింది స్టార్ కిడ్. కొంతమంది పిల్లలు తమ తల్లిదండ్రులను చూసుకొని హడావుడి చేస్తారు. అలాంటి బ్యాచ్ కి ఆద్య చాలా దూరం అని ఇలాంటి ఫోటోలు, వీడియోలు చూసినప్పుడు అనిపిస్తుందంటున్నారు ఫ్యాన్స్. ఆద్య మాత్రమే కాకుండా పవన్, రేణు దేశాయ్ల తనయుడు అకీరా నందన్ సైతం సింపుల్ గా కనిపిస్తూ ఉంటాడు. ఈ మధ్య కాలంలో సినిమా ఇండస్ట్రీలో అడుగు పెట్టేందుకు రెడీ అవుతున్నాడనే వార్తలు వస్తున్నాయి. మెగా ఫ్యామిలీ వారసుడు అయిన అకీరా నందన్ ఎక్కడా తన పొగరును చూపించిన దాఖలాలు ఉండవు. తండ్రికి తగ్గట్లుగానే అకీరా సింపుల్ గా కనిపిస్తాడు. ఇటీవల ఒక కార్యక్రమంలో లుంగి కట్టుకొని కనిపించి తెలుగు సాంప్రదాయాలను ఎంతగా అకీరా పట్టించుకుంటాడో చెప్పకనే చెప్పాడు. మొత్తానికి పవన్ కి ఆయనకు తగ్గట్లుగా మంచి పిల్లలు ఉన్నారంటూ ఫ్యాన్స్ కమెంట్స్ చేస్తున్నారు.